Hello friends, నమస్తే. Welcome back to Samskruthi recipes. ఈరోజు మన సంస్కృతి రెసిపీస్లో అద్భుతమైన స్పెషల్ రెసిపీ డ్రై మటన్ అండి. ఎండి తునకల మేక మాంసం. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తుంటారు. మన చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మల దగ్గర ఎంతమంది ఈ కర్రీని టేస్ట్ చేశారో కామెంట్లో తెలియజేయగలరు. దోసకాయ, గోంగూర, బుడం దోసకాయలో కూడా ఈ డ్రై మటన్తో చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. 100 సంవత్సరాల క్రితం నాటి ఈ అద్భుతమైన రెసిపీని ఈరోజు మనం చేసుకుందాం. Let's start the recipe. ముందుగా వీటిని వాటర్తో ఒకసారి కడుక్కొని దీంట్లో హాట్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను ఒక 3 ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే 3 టమాటా, 2 రెబ్బల కరివేపాకు, 4 పచ్చిమిర్చిలు చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ డ్రై మటన్ని వేసి వేయించుకుందాం. గ్యాస్ మంట మీడియంలోనే పెట్టుకోవాలండి, లేకపోతే మటన్ అంతా పైన మాడిపోతుంది, లోపల అంతా పచ్చిగానే ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ముక్కలని మంచిగా వేయించుకుందాం. ఈ వేయించుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చీలు, 3 మీడియం సైజ్ ఆనియన్ కూడా నైస్గా కట్ చేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేది పింక్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు చాప్ చేసుకున్న 3 టమాటాలు కూడా వేసుకొని ఈ టమాటాలు మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. టమాటాలు మగ్గాక ఒకసారి కలుపుకొని మటన్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత, 1 స్పూన్ ధనియాల పొడి ఒక్కసారి కలుపుకొని 1 కప్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కించు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం మిరియాలు, ఇవి దంచేసుకుందాం. ఇవి దంచేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. గుమగుమలాడే మన డ్రై మటన్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఒక్కసారి ట్రై చేయండి, జన్మలో మర్చిపోరు, అంత రుచిగా ఉంటుంది.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.